నమస్తే, TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ప్రతి మనిషి జీవితంలో సమయం ఎంతో అమూల్యమైనది. జీవితంలో ప్రగతి సాధించాలంటే సమయపాలన ఎంతో ముఖ్యమని పెద్దలు చెబుతూ ఉంటారు. అందువల్ల ప్రతి ఒక్కరూ తమ పనులన్నీ సమయానుసారం కేటాయించుకుని ఓ పద్ధతి ప్రకారంగా చేసుకుంటారు. అందుకోసం ఇంట్లో గోడ గడియారాలు తప్పకుండా పెట్టుకుంటారు. నేడు చేతి వాచీలతో పాటు ఫోన్లలో టైం చూసుకునే సౌకర్యాలు వచ్చినా ప్రతి ఒక్కరూ ఇళ్లలో గడియారాలు తప్పకుండా పెట్టుకుంటారు. ఎందుకంటే మనం తక్కిన వాటిని సమయం కోసం చూసినా చూడకపోయినా గడియారాన్ని మాత్రం తప్పకుండా చూస్తాము. ఈ గోడ గడియారం కూడా మన జీవితంలో జరిగే మంచి చెడులను ప్రభావితం చేయగలదని మీకు తెలుసా? వాస్తుశాస్త్రంలో గోడ గడియారం పెట్టిన దిశను బట్టి ఫలితాలుంటాయని, పొరపాటున ఆ రెండు దిక్కులలో గడియారం పెడితే కలిగే కష్ట నష్టాలు చాలా దారుణంగా ఉంటాయని పండితులు చెబుతున్నారు. అందువల్ల ఈ వీడియోలో గడియారం ఏ దిక్కున పెడితే మంచి జరుగుతుంది, అస్సలు పెట్టకూడని ఆ రెండు దిక్కులు ఏవి వంటి విషయాలు స్పష్టంగా చెప్పబోతున్నాను. సమయాన్ని తెలిపే గడియారం అంటే కాలపురుషుడి రూపం అని శాస్త్రవచనం. అందుకే గడియారం విషయంలో కొన్ని నియమాలను వాస్తుశాస్త్రంలో స్పష్టంగా చెప్పడం జరిగింది. మన ఇళ్లలో గడియారం పెట్టే దిక్కుని బట్టి ఆ ఇంట్లో ఉన్నవారి జీవితాలు ఆధారపడి ఉంటాయని, అది కాలానికి ఉన్న శక్తి అని శాస్త్రంలో స్పష్టంగా చెప్పబడింది. అందువల్ల గడియారం పెట్టుకునేటప్పుడు వాస్తుశాస్త్ర నియమాలను ఖచ్చితంగా తెలుసుకోవాలి. మన ఇంట్లో గడియారాన్ని పడమర నైరుతి దిక్కున పెట్టుకుంటే మానసికంగా సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. ఆ ఇంట్లోని వారు చిన్న చిన్న విషయాలకే కోపగించుకోవడమో లేక ఎక్కువగా బాధపడిపోవడమో వంటి వాటిని ఎదుర్కోవాల్సి వస్తుంది. అందువల్ల మీ ఇంట్లో పడమర వాయువ్యం మూలన గడియారం ఉంటే వెంటనే తీసేయండి. అలాగే దక్షిణ నైరుతి దిక్కున గడియారం పెడితే ధన నష్టం కలిగి అష్టకష్టాలు పడతారని పండితులు చెబుతున్నారు. ఇక ఈశాన్యం దిక్కున ఉన్న గోడకి తగిలిస్తే మంచి ఆలోచనలు రావడంతో పాటు మనస్సు కూడా ప్రశాంతంగా ఉంటుంది. అదే తూర్పు దిక్కున పెడితే సమాజంలో పేరు ప్రఖ్యాతులు పెరుగుతాయని, ఉత్తరం ఆగ్నేయ దిక్కులలో పెడితే ధనలాభం, ఉద్యోగాలలో ఉన్నత స్థానాలు, వ్యాపారంలో మంచి లాభాలు చూస్తారని వాస్తుశాస్త్రం చెబుతోంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.